చిన్ని కృష్ణయ్య కనిపించే వేణుగానము వినిపించే. మన్ను తిన్నారయ్య గోరమ్మ అయ్యయ్యమ్మ, మేఘ మేఘం లోకాలు పోవాయప్ప. మన్ను తిన్నారయ్య గోరమ్మ అయ్యయ్యమ్మ, మేఘ మేఘం లోకాలు పోవాయప్ప.
అంత మనగాడంటే ఉట్టి కథలేనంటే, అంత మనగాడంటే ఉట్టి కథలేనంటే, వాడు కనపడితే చూడాలి కనులార వాడిని.
ఎల్లో ఎల్లో ఏళ్ళు ఏళ్ళు
ఏ ఏళ్ళ మొదల చివర్ల
కోసం వ్యాపారం ఎక్కిరాట్లా
వ్యాపారం ఏమైంది?
అందుకని
అప్పు కొద్దిగా ఉరుగు చూస్తున్నారు, నీకు తనబోతున్నారు.
అబ్బో
అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యాహ్నం ప్రాక్టీస్ పెట్టి సంగీతం ప్రాక్టీస్ పెట్టి
సంగీతం నేర్చుకున్నప్పుడు మరి ఇవన్నీ ఏంటి? సిగరెట్ తెచ్చావేంటి మా ఇంట్లో సిగరెట్?
అది ఓ డబ్బులు పెట్టి కొనుక్కున్నా, ఓ డబ్బులు పెట్టి కొనుక్కున్నా.
అందుకని అది మాకు పడదండి, పడదు.
మీకు పడదా? మేము కూడా పడదా?
మా అమ్మ బాగా పడింది.
మేము చేతులు లాక్కునేది తాగింది మొన్న. అది కాదే, ఊపిరాల్సింది నాకా నీకా?
మీరెట్టా ఊపట్లేదుగా, నేను ఊపుదామని.
అందుకని మీరు ఊపుతున్నావే.
పాడుతున్నారా వద్దా?
పాడదాం. అయ్యా కాశీపుర పౌరులారా, ఇయ్యాల గుణములు చెప్పుతున్న సావధానముగా ఆకర్ణింపుడు. గుణముల వెల్తి గుణముల కల్పుల మేల్వంతి పుణ్యపూలవోయి పునగోయవన్న కన్నుల కలకట్టుల యందు శాంతియగు నాకు ఎదురాడితే ఇల్లాలి దయమాలి దాసిగా అమ్ముకో దాచినాద వాడవాడల చెల్లెలి జక్కమిచ్చి చెల్లువను వారణాసి పౌరవరులా
Once more, once more, once more.
భలే పాడారండి.
ఏమండి అమ్మాయి కూడా అందంగా.
బాగానే తెచ్చి నిజమైపోను. పది రూపాయలు ఇమ్మంటే గాజులు వేసుకుంటే ఏం వేసుకుని పెద్ద సరసరాటానికి వచ్చావు.
చిత్ర, నీకు నేను ఎప్పుడు పెట్టలా, అదే అదే భారత చేతిలో పెట్టిల్లా.
ఆ, ఏ ఏం పెట్టావు? ఎప్పుడు పెట్టావు?
అమ్మకి ఎంట్రన్స్ లో టెన్ రూపీస్ ఇచ్చా,
అటైతే నాకు టూ హండ్రెడ్ ఇవ్వు, టూ హండ్రెడ్ ఇవ్వు.
అమ్మకి టెన్, నీకు టూ హండ్రెడ్. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏ ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
గాజులు ఎంచుకుంటానండి.
ఎన్నిసార్లు ఎంచుకుంటావు, ఎన్నిసార్లు వాళ్ళు కొట్టుకుంటావు. చిత్ర, గాజులు వద్దు కడియాలొద్దు, కానీ తెల్లని ఉల్లిపాయలు రాసుకోవాలి ఉంటుంది.
ఆ, అబ్బో, ఆహా,
ఎండాకాలం ఎయిర్ కండిషన్ ఉంటుందా? ఎన్ని
హుషారుగా ఉన్నారు. రూపాయలు వాళ్ళు కురిపిస్తారు కాబోలు.
ఆ,
వాయ వాన, వర్షం, జల్లు, తుఫాన తుఫాన్, అల్పపీడనం, వాయుగుండం కావులు ఉంటేనే ఒప్పుకోండి.
ఆ, ఆ. అంతొద్దు కానీ కాస్త చిరుజల్లు కురిపిండి, కాస్త చిరుజల్లు. వానొచ్చేనంటే వరదొస్తది, పోయొచ్చేనంటే వరదొస్తది, వానొచ్చేనంటే వరదొస్తది, పోయొచ్చేనంటే వరదొస్తది. అటుంటుంది రాడిగా, ఎదురు వచ్చేనంటేగా, రానే వచ్చేనంగా, కలిసింది దారిగా, కష్టం వందాయి రాడిగా.
ఏమండి, అది కాదండి, ఎన్ని రోజులు నేను తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు?
ఆ, తిరుగుతున్నారు, తిన్నాము.
ఆలోచించాను, ధర్మం ఆలోచించాను. ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే. ఇప్పుడు నేను ఏమన్నా నా నాకేమన్నా జరిగిందా?
ఏం చేయాలి?
అది కాదు, నన్ను ఏమన్నా చేశారా?
ఏం చేయాలి?
నా పని ఏమన్నా వైనమైందా? అది కాదే, నేను చేసేదండి, నువ్వు చేసేవారమైంది
మీరే కదండి నాకేది జరగలేదు జరగలేదు అన్నారుగా.
అంటే నువ్వు చేద్దామనే నీ వల్ల కాదు చెప్పు, నీ వల్ల కాదు చెప్పవే చెప్తాను.
ఆ, డబ్బులిస్తే
ఏ వ్యాపారం లేదు కదా ఈ వ్యవహారం అసలు. ఇది ఇదిగో వదిలిపో. ఏమండి, ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు?
తిరుగుతున్నారండి, తిన్నాము.
అది కాదండి, ఇప్పుడు నన్ను ఏమన్నా చేశారా?
ఇంకేంటి, ఏం చేయమంటారు?
నా నా పని ఏమన్నా వైనమైందా?
పని అయినమా? ఏం పని చేయాలి?
అది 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 కాదండి, ఈ రోజు మాత్రం నన్ను ఊరకు పంపించబాకండి, నన్ను ఏదో ఒకటి చేసి పంపించండి.
ఏం చేయమంటారండి? మీరు చెప్పండి, నేను చేస్తాను.
అంత దూరం తెలిస్తే ఈ అరవై దాకా ఎందుకు వచ్చేవాడు అసలు? అది కాదండి, మీ మనకేం తెలుసండి,
మీకేం తెలియదా? మీకేం తెలియదా? మరి మాకు ఏం తెలియదు, నేనే చేయనండి.
తేడా పడిందిగా. మీకు తెలియక నాకు తెలియక వైనమయ్యేదట. అది అది కాదు,
సరే, మా అమ్మని పిలుస్తాను, దానికి అన్ని పనులు బాగా తెలుసు, దాన్ని చేయించు.
వద్దులేండి, మేమొద్దు, మీరు మొదలు పెట్టండి, నేను కూడా మొదలు పెడతా. ఐదు రోజులకి అయింది.
సుబ్బులు సుబ్బులు సుబ్బులు, సుబ్బి సుబ్బి అసలేనా వేసే వేళ ఆపై చలిగాలి ఇకపై మనకొకటే మోత.
చింతలు చింతలు ఏ ఏ మోత? తాచార మోత, తాచార మోత తెలీదు?
తాసాల మోత అంటే ఏంటి తెలియదండి.
తాచార మోత, తాచార మోత అంటే తాచార మోత అంటే నాకు తెలియదు.
ఆహా, అంటే ఎగిరే గుమ్మల నన్ను పూసే పువ్వుల నన్ను
ఏమండి, ఈ ఒక్కసారి నేను పైనే ఉంటానండి.
ఎందుకు
మా మా బంగారు బాబాయ్ కూడా చెప్పాడుగా, సుబ్బారావు నీ విషయం ఏదైనా పూర్తిగా పరిష్కారం కావాలంటే నువ్వు పైనే ఉండాలన్నాడండి.
ఏమని? ఆయన ఏదో తెలియక చెప్పాడు, కానీ నా మాట విని మీరు కిందే ఉండండి.
కుదరలేండి, సొమ్ము పోయింది కుదరలేండి.
పైన ఏమనుకున్నారు తెలుసా? శంకుని గంట కొట్టడం.
అంటే అక్కడి నుంచి మొదలైందనమాట. చింతలు జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ మధ్య మధ్యలో తలుపు తీస్తారా ఉతకమెత్తమంటారా అంటే వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరక ఆచార్య కొల్లుడే గడపర పెట్టి ఎర్రంగా కాల్చి గిలగల కాల్చి మెడదాకా లెక్క పెట్టడానికి లేకుండా వాతలు పెట్టి సముద్రం ఉన్నాయేమనుకోలేము. చెవులో ఎండ్రిపోయి సముద్రం అనేవారని తెలియదు. చిత్రులు నేనే రెండు సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరు సినిమాకి వెళ్దాం, నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నిన్ను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
పిల్లలు కనపడాలంటే నీ నాలుగు నక్కలు పీక.
ఆ రాజు మెత్తలేదంటే మేమాయనుకున్నారే చిత్ర అమ్మగారు బాగుపడ్డారు, షుగర్ తక్కువ స్ట్రాంగ్ ఎక్కువ ఆరు పోకుండా పడింది.
అమ్మా చిత్ర సుబ్బారావు గారి పైకి వెళ్తే పై పై పడుతున్నాడు, సోడాడు పట్ట గ్యాస్ తక్కువ గుడ్డోలు ఎక్కువ.
నీ దుంపలే నీకు ఎప్పుడు గోళీ ఎక్కువేగా.
ఎవరి బాబు తిడుతున్నారు?
నేనెప్పుడు తిట్టాను?
ఇప్పుడే దుంపలేగా అన్నారు.
అదే భాగ్యవాడిని తిట్టారే, భాగ్యవాడిని తిట్టారు కదా, మీటింగ్ పెట్టి తిట్టారే.
బాగా గారిని మా ఇంటి వాళ్ళు తిడతారా? సరే కానీ మీరు మా ఇంటికి వచ్చి ఎంతకాలం అయింది?
అయిందిగా, సుమారు రెండేళ్ళు అయిందిగా.
ఏమైందిగా? మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, మీకు గుర్తుందా అని.
నీ మాట కోసం మా బ్యాగ్లో నా వాట అంతా అన్యాయంగా నీ మాట తీయాలా?
అయ్యో మీరు నాకు మాట ఇచ్చారు బాబు.
ఎవరు నచ్చిన బదులు రాసుకున్నారే.
అదే కాదు లతప లతప నీకేం పర్వాలేదు, నీ కోరిక నేను తీరుస్తానల్లా.
నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చిపోయావు? నీ కోరిక నేను చేస్తాను నాన్న. నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండ ఎక్కడా, కొండ ఎక్కడా? కుస్తీ కుస్తీ కులాసా తెస్తా కానీ నిన్ను ముట్టుకొని కొట్టుడు అవుతారా ఏంటి?
చీ, అది కాదులే బాబు, చలికాలం ఒంటరిగా పడుకోలేకపోతున్నా.
పనుకోలేవు. ఏం చేద్దాం, వయసు అట్లాంటిది, ఒక్కదాన్ని పనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు, ఒక్కొక్కరు రెండు రోజులు డ్యూటీ చేస్తా, మూడు రోజులు అరవదిగా ఏడో రోజు కూడా కావడం మనం
అయితే బురకాలను గుమస్తాను పంపిస్తాను నాయన సుబ్బారావు గారు.
సుబ్బారావు ఎత్తేసింది ముందా ఏ అక్కడ దించారే?
ఎత్తేసానా సుబ్బారావు? దించా. ఎవరు? పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారా?
ఇప్పుడు గుర్తొచ్చింది ముండకి. ముండ దేశంలో ఆ ముందంతా తాగి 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 సూప్ కూడా దెబ్బతింది ముండకి.
నేను ఎవరు అనుకుంటున్నాను బాబు? ఆ కుర్చీ కాస్త తీయండి అయ్యా.
ముండ ముండ మర్యాద కూడా పెంచింది. ఇప్పుడు కనుక్కుందావా మన సొమ్ము తినడా?
నేను ఎవరు అనుకుంటున్నాను బాబు, మీరు అనుకోవాలా? సరే కానీ అమ్మాయి ఎంత బాధపడుతుంది.
దేనికి ఎవరు రావట్లేదు ఏంది?
రావటం కోసం కాదు బాబు, అదే అలాంటిది ఏం కాదు బాబు.
అదే పనిచేసేవాళ్ళు ఎవరు రావట్లేదు.
అమ్మ అమ్మ సుబ్బారావు గారి దగ్గర మనం తీసుకున్న డబ్బులు, వాచీలు, ఉంగరాలు మొత్తం ఆయన ఆయనకి ఇచ్చేసేవే, మనకు వద్దు ఆయన సొమ్ము అని చెప్పి నాకు ఇచ్చింది అన్నది.
అన్నదా? చింతామణి అంటది ఈ మొన్న అన్నారు.
నేను మాత్రం ఎందుకన్నా నేను జాగ్రత్తగా దాచిపెట్టా, కవర్లో పెట్టి దాచిపెట్టా.
ఏం ఏముందిరా ఇచ్చేసి ఒక కవర్ కవర్ కేసి ఇచ్చేసి తీసుకో.
ఇవన్నీ ఇచ్చేస్తాను నేను. సరే కానీ కమిటీ వాళ్ళు మొత్తం ఏంది మీ గురించి ఎలా చెప్పుకుంటున్నారు?
ఏమన్నాడు?
సుబ్బారావు గారి పని అయిపోయింది, సుబ్బారావు గారి పని అయిపోయింది.
ఏదైపోయింది ఏదైపోయింది మొన్న ఏమైపోయింది ఏదైపోయింది?
ఏమో నాకేం తెలుసు అసలు, నాకేం తెలుసు బాబు వాళ్ళు ఎలా
మాది ఏ ఏం అయిపోయింది అనుకున్నారు.
మేము మొత్తం ఆస్తులు మొత్తం ఉన్నాయి, కొట్లు మొత్తం ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, మేమైపోయలేని మండలారా.
ఏమో నాయన కమిటీ వాళ్ళు అనుకుంటున్నారు. అమ్మ అమ్మ మిరగాయలు కింటా ఇరవై వేలు చొప్పున కొన్నారు, చివరికి ఆరు వేలు చొప్పున అమ్మాడు, మొత్తం అయిపోయింది, ఆస్తులు మొత్తం పోయినాయి.
అది కాదులే, అంటే ఎక్కువ కొన్నప్పుడు జరిగింది, అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది, ఈ ప్రభుత్వం జరిగింది. మొత్తానికి మనకి లాభం లాభం వచ్చిన కోట్లు కోట్లు వ్యాపారం కదా, మనకి ఇబ్బంది ఉంటుంది.
అట్టయితే పర్వాలేదు నాయన. మరి ఏంది మరి రోడ్డు గోల్డ్ పెట్టుకుని తిరుగుతున్నారుగా?
ఎవరు ఈ రోడ్డు కూడా ఒరిజినల్ గోల్డే ఉండాలా, కావాలంటే దగ్గరగా పట్టుకొని చూసుకో.
అవి దగ్గర ఉంటే నాకెలా అర్థమవుతుంది?
అమ్మాయికి ఇచ్చింది కూడా ఒరిజినల్ గోల్డే.
అమ్మాయికి ఇచ్చిన ఒరిజినల్ గోల్డే, ఇయే రోల్డ్ గోల్డ్.
ఇదిగో చూసు, దగ్గర పెట్టుకొని చూసుకో, చూసుకో ఇదిగో బాక్సులు బాక్సులు ఇదిగో దగ్గరగా పెట్టుకొని చూసుకో.
ఇవ్వండి
చూసుకొని నీ నీ నీకు చూపు దెబ్బతిందగా ఆచార్య గారి దగ్గర చూయించు.
ఆచార్య దగ్గర తెస్తా.
మొత్తం ఒరిజినల్ గోల్డ్ మండలారా. మనకే కర్మ, రోడ్డు గోల్డ్ పెట్టుకోవాలంటే మనకేం కర్మ. ఇదిగో పులివెందుల పులివెందుల బజార్ మొత్తం మందే మండలారా.
అవును నాయన. ఇదే
ఇది కూడా గోల్డే, ఇది కూడా గోల్డే, ఫారిన్ వాచి మండలారా, గోల్డ్ వాచి చూసుకో.
బాబు బాబు దీంట్లో ముళ్ళు లేదు, దీంట్లో ముళ్ళు లేదు.
మయ్య పెట్టుకున్నప్పుడే దాని ముళ్ళు.
అవునా? సరే కూర్చోండి. ఆచార్య దగ్గరికి వెళ్ళి మొత్తం చూపించి తీసుకొచ్చి నేను మీకు ఇచ్చేస్తా.
మొత్తం కవర్ కేసి కవర్ కేసి ఇస్తే తీసుకొని పోతా
తీసుకొని పోతాను, కూర్చోండి. అమ్మాయి చీరలు తెస్తామని చెప్పారంటే అమ్మాయి అంది బాబు, అమ్మ అమ్మ సుబ్బారావు గారిని అడగబోయింది.
అన్నానా అని ఉండొచ్చు.
చిన్న అమ్మాయికి ఏసీ లంగాలు తెస్తామన్నారంట.
ఏ అమ్మాయికి ఇవ్వాలి అన్నారు?
లేక కాదురా మీరు తెస్తారని మాట ఇచ్చారంట.
నేను అన్నా మాట ఇచ్చానా? అయితే తెచ్చినట్టే.
మరి నాకు దుప్పట్లు తెస్తామన్నారు, నాకు దుప్పట్లు.
లత్తప్ప దుప్పట్లు తెద్దాం అనుకున్నా, కొట్టు తాళం తీసి దుప్పట్లు సంఖ పెట్టుకున్నా, బయటికి రాకుండా వర్షం పడుతుంది, కొడుకు చేయాలా, రేపు వచ్చేటప్పుడు తెస్తా రేపు.
సరేలేరా,
నన్ను కాదులే.
నిన్నేరా
ఏంది ఇందాక వరే అన్నా ఏమని ఏమని అంటావే అంటావు అల్పశ్రీ మొన్నాని, ఏంది పోటని నోటికి పేటని అంటావే అంటావు.
నిన్నేడు నీ బాబు నాన్న. ఒరే ఒరే దుప్పటి లేదురా అని నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టారు, ఆ లక్షాధికారులు చేత లంగాలు పట్టించారా, కోడి చేత కోకలు పట్టించారు. అంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి అంటే వంద సార్లు అంట.
ఏ ఏమని ఏమని అంటావే అంటావు.
ఒరే ఒరే దుప్పటి లేదురా అని.
ఆంధ్ర రాష్ట్రానికి అవకాశ పురుషుడైన పెద్ద సుబ్బారావు సన్న చిన్న సుబ్బారావు నన్ను రాకమే రాష్ట్రం ఉండా నాశనం చేస్తా ఉండాలా, కంటి చూపుతో చంపుతా ఉండాలా, గుళ్ళ గుళ్ళ కూడా పొడి చంపుతా ఉండాలా.
అప్పో
ఉండక అర్థం కాకుండా తిట్టా, భలే తిట్టా.
అమ్మో ఏమి తిట్లు ఏమి తిట్లు. ఒరే నా ఇంటి ఎక్కడ గేట్ అవుట్ రా, గేట్ అవుట్ నాది, నీది ఎలా అవుతుంది?
ఎవరి హౌస్? This is my house. ఈ ఇంటికి వచ్చేసిన అచ్చురా నా దగ్గర ఏం ఉండాలా?
బజార్కి వెళ్ళి నాకు సిమెంట్ బస్తాలు తీసుకురావాలంటే ఆ రసీదులు నీ పేరు రాసుకుంటా. అయితే ఏమైంది పడ్డానంటే నా దగ్గర ఉండదు, ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలు ఏమీ లేదా? ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించు.
ఆలోచించడానికి నా వద్ద ఏమున్నదయ్యా,
దళమవు దళమవు పయ్యదలో సముచ్చ కాంతులి దండనంగ ఈ ముండనను మలగింపను దిశలను చతుర్యదల సీమగా.
ఒరే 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 ఒరే, ఏం గాత్రం రా, గాడిద తర్వాత నీకే పుట్టిందిరా ఈ గాత్రం.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమి లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుతున్నది.
ఏది
అదే ఆ కనపడుతుంది. దానినే వెలకైనను వెచ్చించి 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 నా నకిలీస్ నాకు ఇస్తే నేను పోతాను.
వామ్మో, నా పుట్టింటోళ్ళు పెట్టారా?
ఎవరు పెట్టారు?
నా పుట్టింటోళ్ళు పెట్టారు.
పుట్టింటే పెట్టారు, కోట పెట్టాడు. నా ధర్మవసరం ఇదిగో నా ధర్మవరం పట్టు చీర, నా కొట్లో చీర, నా కాలంలో తేడా కొడుకు నా చీర.
ఒరే పై
ఐదు ఐదు నాకు
దేవా దీన బాంధవా అపహారి యాదవా కావరా దేవా
సతీ సావిత్రి
గోవింద గోపాల అనాథ రక్షక అమ్మ చిత్ర
నా చీర
అమ్మా,
గుండె పట్టుకునే చూడాలి. అమ్మగారు మాట
ఏమైంది? అమ్మా
అమ్మ చిత్ర,
ఏమైంది? అమ్మ ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ ఏం చేయాలనుకున్నాడు?
మానభంగం చేయాలని చూశారు.
మనకి ఇంకేం పని లేక ఇంకా పని చేయాలి. నీ అమ్మ కడుపు మాట పుల్లతో కుళ్ళబడుస్తా ఉంటావా?
మరి నా చీర కూడా ఎందుకు లాగారు?
చిత్ర, నన్ను పట్టుకొని దాపరం ఉన్నా నీ విషయం కాదు, నీ పోలిక కాదు, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడతాను.
ఒరే బాబు సన్యాసి, ఒరే బాబు సన్యాసి, మూసేసి మాట్లాడు. నా కూతురు
చిత్ర, ఏమని చెప్పాలబ్బా?
అబ్బా ఏడకుండా చెప్పండి బాబారు.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఆరాధించారే మీరు?
కూర్చొని కూర్చొని ఏడు ఎవరు వద్దన్నారు?
నన్ను నన్ను పట్టుకొని అన్నది రానంటే కొట్టినా కాదు పండుగ అన్నది. ఈ విషయం నువ్వు తేల్చాలి. అసలు నాకు తెల్లవారుజామున ఒంటి గంట దాటితే కోపం ఎక్కువ.
కోపం తక్కువ, నీరసం ఎక్కువ.
అమ్మా బాబాను పట్టుకొని ఓరే రారా పోరా ఏంది అన్నావే?
ఆ ఉండ ఒకసారి అంది, మన అవసరం ఇప్పుడు పదిసార్లు అంది.
నేను అలా ఎందుకన్నా మన చంద్రుడు వచ్చి దుప్పటి తెస్తానన్నాడు.
అన్నారుగా.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అంటే ఉంది కానీ ఎండింగ్ బాగాలేదు.
రండి, దుప్పట్లేవి రా అని రాజుగారు కొంచెం విడదీశారు.
అయితే నువ్వు నన్ను తిట్టలా, నాకు అర్థం కాలేదు తిట్టా, నీకు అర్థం కాదు నువ్వు తిట్టావు.
లేదు బాబు,
వాడు వాడు చెల్లు చెల్లు. ఇక నేను తిట్టలుగా మనం తెచ్చారు ఎక్కడికి మనకి తాళం వేస్తుంది.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు? మద్రాసు వెళ్ళాం బ్రాహ్మణ్ ప్లేట్ ఇవ్వడానికి.
ఎందుకు సంచులమైనా సాంబార్ లాగా ఇచ్చారా?
పెద్దమ్మాయి రెండు ఇచ్చింది, చిన్నమ్మాయికి అనుభవం తక్కువ కదా ఒకటే ఇప్పించారు.
రెండు నువ్వు నువ్వే నీలా
నేను ఇద్దాం అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా వెళ్ళా పెద్ద వద్దన్నారు.
ఏం పెద్దది నీ శృతిలో పడ్డా నా మదిగా పడ్డావే.
శృతి
సరే కానీ అమ్మాయి రికార్డు అన్నది ఒకటి.
మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, పాపసేల కలుసుకో, నీ మనసైనది తెలుసుకుంది, మనసైనది తెలుసుకుంది, తెలుసుకుంది. ఓకే.
ఓకే.
మా దేశం వచ్చిన మా బొమ్మను మెచ్చిన మా దేశం వచ్చినవాడా, మా బొమ్మను మెచ్చినవాడా, తరతరాల అందాల తరగని అందాల, తరతరాల అందాల తరగని అందాల, నీ ఆనందం ఇవ్వాలా అయితే.
లే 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 ఏ రాజా లే రాజా కాకులయ్యిందా నన్ను లేచి రమ్మన్నా, కాకులయ్యిందా నన్ను లేచి రమ్మన్నా. లే లే.
ఏంది లేచేది? లేచేది ముందర కరోనా వచ్చి ఐదు సంవత్సరాలు మనిషి పట్టుకొని లేవనిస్తే లేచేది కాబట్టి ఇంకా లేచేది ఆయన ముందలారా.
అమ్మా, వీడి మాట కదా, కానీ మన గుడి దగ్గర పోదాం పదవే.
పోయి గుళ్ళో పోయి గుళ్ళు అడుక్కోండి.
గుళ్ళ కుక్కలు ఓపిస్తున్నారు పదహారు రూపాయలు రూపాయి తీసుకున్నారు, మోసం మాట చెప్పాము.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటారు? ఎవరు మా మోసం మాట్లాడారు?
అవును,
అసోసియేషన్ క్లాత్ మధ్య కన్వెన్షన్ హోల్సేల్ తీసే ముందర పులివెందుల.
ఓ యొక్క చీపిరి పాతకొండ పెట్టి హోల్సేల్ వ్యాపారం ఉంటా, హోల్సేల్ వ్యాపారం.
మేము పెట్టింది పాతపట్టల వ్యాపారమే, నువ్వు పెట్టావుగా పట్ల పట్ల కంపెనీ.
రే, మమ్మల్ని పడతోడు కంపెనీ అంటావా? ఒరే, నువ్వు మొగుడివి, నేను ఆడదాన్ని రారా.
ఏంది ఇంత తేడా జరిగింది? అయినా ఇంత పైకి లేకపోతే వ్యవహారం. Fifty years above old, twenty years below, వ్యాపారస్తుల్లో రెండు స్టేట్స్లో నెంబర్ వన్. నన్ను పట్టుకొని తొడగొడతారు మీరు, అసలు ఈ మొగడు పట్టుకొని తొడగొడతారు. ఇంత దూరం వచ్చిన తర్వాత మన మాట తెలుసుకోవాలా? మీరు ఒక తొడగొడితే మేము ఎన్ని తొడగొట్టాలి తెలుసా?